పెద్దపల్లి జిల్లా పాలకుర్తి మండలం కన్నల గ్రామంలో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులతో తిరుపతి ఆధ్వర్యంలో పెద్దపల్లి ఎంపీ గడ్డం వంశీకృష్ణ, మంత్రి శ్రీధర్ బాబు, ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. గ్రామస్తుల చిరకాల కోరిక అయిన రైల్వే ఓవర్ బ్రిడ్జ్ నిర్మాణం కోసం కృషి చేసిన ఎంపీ వంశీకృష్ణకు, మంత్రి శ్రీధర్ బాబుకు గ్రామస్తులు ధన్యవాదాలు తెలిపారు. రైల్వే గేట్ కారణంగా గంటల తరబడి వేచి ఉండాల్సిన వస్తుందని, అనారోగ్య బారిన పడిన ప్రజలను మెరుగైన వైద్యం కోసం తరలించడంలో ఆలస్యం కావడంతో అనేక మంది ప్రాణాలు కోల్పోయారని ఆవేదన వ్యక్తం చేశారు. ఎన్నికల్లో ఇచ్చిన హామీ ప్రకారం ఓవర్ బ్రిడ్జ్ కోసం కృషి చేసిన ఎంపీ వంశీకృష్ణ, మంత్రి శ్రీధర్ బాబులకు రుణపడి ఉంటామని తెలిపారు. కార్యక్రమంలో పాలకుర్తి మండల కాంగ్రెస్ పార్టీ ప్రధాన కార్యదర్శి పరకాల సతీష్, కన్నాల గ్రామ మాజీ సర్పంచ్ లాల్ సింగ్, మాల మహానాడు పాలకుర్తి మండల అధ్యక్షులు రాజ్ కుమార్, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు కాలువ తిరుపతి, బాల్యానాయక్, అఫ్జల్, తిరుమల, హరి శ్రీనివాస్, అయ్యగారు తదితరులు పాల్గొన్నారు.
మధ్యలో మధ్యలో ఓకే. అట్లా ఏం కాదు, చేసుకోరు, మీ పని మీరు చేసుకోరు. పోయింది, పోయానా?
స్టార్ట్ అయినా ఆగదు. ఉన్నాయి ఇప్పుడు అటు ఇటు పూర్తి అయితే ఈ మధ్యలో కొంచెం ఒకటి.
ఫోటోలు పడతానే రవి.
మన కన్నాల గ్రామ పంచాయతీకే కాకుండా రానాపూర్, నాగారం, రేపెల్లవాడ, ఎల్కలపల్లి మరియు రొంపికుంట, ఇటు పోతే ఎఫ్సిఐ గోదావరిఖని, ఇటు పోతే మంథని, ఇటు ఎటింక్లాన్ కాలనీ, ఒక 100 గ్రామాలకు అనుసంధానమైనటువంటి ఈ రైల్వే గేటుకు గత 100 సంవత్సరాల నుంచి ఎన్నో అష్ట కష్టాలు పడితే, ఎంతోమంది చనిపోతే, ఇక్కడ గేటు తీయక ఒక్కొక్కసారి గంటన్నర, 2 గంటలు ఆగాల్సిన పరిస్థితి వచ్చేది. అటువంటిది ఈ ప్రాంతానికి మన నాయకులు గౌరవ శ్రీధర్ బాబు గారు మరియు గౌరవ ఎంపీ గారుకి మనం మన గ్రామ సమస్యలనే కాకుండా చుట్టుపక్కల ప్రాంతాలకు సంబంధించిన ఈ సమస్యను వివరించడంతో మొన్న మన రైల్వే సెంట్రల్ నుంచి 86 కోట్ల 12 లక్షల రూపాయలు శాంక్షన్ చేస్తూ ఒక లెటర్ విడుదల చేయడం అయినది. దానికి కృషి చేసినటువంటి మా గౌరవ మంత్రివర్యులు శ్రీధర్ బాబు గారికి, మా గౌరవ ఎంపీ పార్లమెంట్ సభ్యులు వంశీ కృష్ణ గారికి మా గ్రామం తరపునే కాకుండా ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామాల ప్రజల తరపున మేము వారికి ఎప్పుడు కృతజ్ఞత తెలుపుతూ ఉంటాం. ఇది 100 సంవత్సరాల చరిత్ర ఉన్నది ఈ గేటుకు. 100 సంవత్సరాల చరిత్ర ఉన్నటువంటి ఈ గేటుకు ఇవాళ విముక్తి కలిగింది, మా ప్రజలకు విముక్తి కలిగింది. ఎంతో కష్టాలు పడ్డాం, ఎంతో మంది చనిపోయారు పాము కాటుతో కానీ, తేలుతాడు కాటుతో కానీ, డెలివరీ ప్రెగ్నెన్సీ వాళ్ళు కానీ, ప్లస్ జ్వరాలు వచ్చినా, ఇంకే ఇతర సమస్యలతో వచ్చినా కూడా ఈ గేట్ దాటాలంటే ఎన్నో కష్టాలు. ఒక్కొక్కసారి 5 బళ్ళు వచ్చిన సందర్భాలు కూడా ఉన్నాయి. అట్లాంటి సమస్యను ఇలా తీర్చినందుకు వారికి ఎప్పటికీ మేము